నమస్తే, welcome to Turpu T V. Srikakulam జిల్లా పలాసలోని కిడ్నీ రీసెర్చ్ సెంటర్లో కిడ్నీ వ్యాధి మూలాలపై పరిశోధన చేసేందుకు అమెరికా నుంచి వచ్చిన కోలంబియా యూనివర్సిటీ పర్యావరణ వైద్య నిపుణుల బృందంతో బుధవారం సాయంత్రం జిల్లా collector Pundrak, M L A Sirish, R T O Bharat Naik సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా మాట్లాడిన జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, యుఎస్ఏలోని కోలంబియా యూనివర్సిటీ నుంచి వచ్చిన పరిశోధన బృందంతో మాట్లాడి పలు విషయాలు తెలుసుకున్నామన్నారు. ఉద్దాన ప్రాంతంలోని నీరు, నేల, స్థానిక ప్రజల ఆహారపు అలవాట్లు తదితర అంశాలపై పరిశోధనలు జరుగుతాయని తెలిపారు. సీకేడీయు క్రానిక్ కిడ్నీ డిసీజ్ అన్ పరీక్షలు అమెరికాలో ఉద్దానంలో పరిశోధన చేస్తామన్నారు. పరిశోధన ఫలితాలు వచ్చేందుకు సుమారు సంవత్సర కాలం పడుతుందని అన్నారు.
Uh, that was the test that we we are doing now, sir. Now we are doing the pesticide test in the lab, sir. So equipment that what we have got, that now we are doing.
In Palasa so many. What is full form of C K D U?
Chronic kidney disease of unknown origin, sir.
And then U is for unknown.
Yes, sir, unknown. C K
జగతి పైకెత్తున్నా.
United states నుంచి వచ్చిన టీం సార్ని కలవడానికి ఈరోజు అపాయింట్మెంట్ తీసుకున్నాం. But it's very great of him. ఆయన నేను అక్కడికే వచ్చి అక్కడ చూసి నేను అర్థం చేసుకోవడం నాకు బాగుంటుందని ఆయనే ఇక్కడ దాకా వచ్చారు.
కొంచెం కిందకి దించు.
చాలా డీటెయిల్గా ఈ హ్యాండ్ అని ఆయన కావాల్సిన డౌట్లు కూడా క్లియర్ చేసుకున్నారు. అయితే వీటన్నిటికీ మెయిన్ ప్రాబ్లం ఏదైనా మనం ఒక ప్యూరిఫైడ్ వాటర్ ముందు జనాలకి ఇవ్వగలిగితే అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి రిస్క్ తగ్గుతుందని ఒక ఐడియాతో అది సార్ ముందు చెప్పడం జరిగింది. అందులో భాగంగా మున్సిపాలిటీలో కూడా, ఎందుకంటే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ఇవన్నీ ఓన్లీ మండలాలకే కనెక్ట్ అయి ఉన్నాయి. మున్సిపాలిటీకి ఆఫ్ షోర్ అయినంత వరకు వాటర్ ప్రాబ్లం కంటిన్యూ అవడం అంటే అది సరికాదు. ఆఫ్ షోర్ అనేది ఒక టూ త్రీ ఇయర్స్ పడుతుంది అన్న సార్ దృష్టిలో పెట్టడం జరిగింది. మినిమం ఇప్పుడు టెన్ ఎంఎల్డి అయినా ఎయిట్ ఎంఎల్డి అయినా కనీసం సిక్స్ ఎంఎల్డి వాటర్ మున్సిపాలిటీకి ఇవ్వగలిగితే ప్రాబ్లం ఉండదని is taken action. మిగతా ఆర్డబ్ల్యూఎస్ వర్క్ వాళ్ళందరితో ఆఫీసర్స్తో మాట్లాడారు. తొందరలో జిల్లా మంత్రి గారితో కలిసి కలెక్టర్ గారు కూడా ఇది ప్రభుత్వం దృష్టిలో పెట్టి పంచాయతీ రాజ్ కింద వస్తుంది. గత అసెంబ్లీలోని ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఉద్దానం ఆయన ఉద్దానం మీద ఆయనకి చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.
హలో కనిపి
సో త్వరలో ఇక్కడ కలెక్టర్ గారు, జిల్లా మంత్రి గారు, అక్కడ పిఆర్ మినిస్టర్ గారు చొరవతో ముఖ్యంగా ఈ ఏడు మండలాలు, ఇటు పలాస అటు ఇచ్చాపురంలోని ఏడు మండలాల్లోని డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ తొందరగా ఇవ్వగలిగితే ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నది ముందు ఒక ఫస్ట్ స్టెప్ వేసినట్టు అవుతుందని వాళ్ళకి వివరించడం జరిగింది. ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు. తొందరలో దీనికి మనకి వాటర్ ప్రాబ్లం వరకు ఒక సొల్యూషన్ చూపిస్తారని నమ్ముతున్నాను.
ఈ ఏరియాలో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో అది కూడా కొన్ని మనం మనం డిస్కస్ చేసాం. శానిటేషన్ ఇష్యూస్ అవ్వచ్చు, లైఫ్ స్టైల్ ఇష్యూస్ అవ్వచ్చు, ఈ పెస్టిసైడ్స్ కూడా చాలామంది వాడుతున్నారు. ఇది కాకుండా మన పలాసకి ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ క్యాష్యూ నట్ కోసం కూడా ఒక శాంక్షన్ చేయడం జరిగింది. ఆ దీనికి కూడా ల్యాండ్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. సో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఆ, ఈరోజు డీటెయిల్గా మాట్లాడుకొని నెక్స్ట్ ఒక టూ త్రీ వీక్స్ లోపల ఉన్న వరకు, మన దగ్గర ఉన్న వరకు అది కూడా మనం ఆ, మనం ఒక డిసిజన్ తీసుకుంటాం, లేకపోతే గవర్నమెంట్ దగ్గర మనం మనం పంపిస్తాం. సో ఒక good experience, learning experience in fact నా కోసం ఇది. సో ఏదైనా మనం మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం ఆ, ఈ కిడ్నీ రీసెర్చ్ ఇక్కడ ఇక్కడ ఉండడం అది కూడా ఆ, చాలా ఇంపార్టెంట్. ఈ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా మనం పబ్లిక్కి మనం సేవ చేయొచ్చు. Thank you.
sir, ప్రాథమికంగా ఐడెంటిఫికేషన్ ఏమైనా చేశారా ఇప్పటివరకు జరిగిన రీసెర్చ్లో?
లేదు లేదు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు రీసెర్చ్ స్టార్ట్ చేస్తున్నారు స్టార్ట్ చేస్తున్నారు అంటే యూఎస్ నుంచి వచ్చిన టీం ఇన్ఫ్యాక్ట్ ఈ రోజునే వాళ్ళు టోటల్ ఒక అరవై శాంపిల్స్ తీసుకుంటారు, అదే చెప్పారు నాకు.
స్టార్ట్ చేశారు.